నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలోని SVKP doctor KS Raju arts and science కళాశాల పూర్వ విద్యార్థులు కళాశాల స్థాపించి 50 ఏళ్లు పూర్తి కావడంతో ఆదర్శ నగర్ బిర్లా సైన్స్ ఆడిటోరియంలో సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. జీవితంలో ఎంత ఎదిగినప్పటికీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు ఎంతో మధురానుభూతిని కలిగించిందని విద్యార్థులు తెలిపారు. కళాశాలలో 50 సంవత్సరాలలో చదివిన వివిధ బ్యాచ్ విద్యార్థులంతా గెట్ టుగెదర్ సందర్భంగా కలిశారు. 50 ఏళ్ల తర్వాత సుమారు 300 మంది విద్యార్థులు ఒకే చోట కలవటంతో వారి ఆప్యాయతకు అంతు లేకుండా పోయింది. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వారికి చదువులు చెప్పిన అధ్యాపకుల్ని, కళాశాల కార్యదర్శిని ఘనంగా సన్మానించి కానుకలు అందజేశారు.
అంటే మొన్న time of Right to Education Act ఎప్పుడు వచ్చింది సత్య గారు? రైట్ టు ఎడ్యుకేషన్ అంటే +2 దాకా స్టూడెంట్స్ విజయ్ అది even to their some extent Karnataka, some southern states లో, కేరళలో ఎయిడెడ్ పోస్ట్ ఫిల్ చేసిన వలన కొంత అంటే దేవుడు వరం ఇచ్చినా కూడా ఫలించకపోవచ్చు. అంటే ప్రజెంట్ గవర్నమెంట్ అంటే మీరందరూ మనందరూ కలిపి చేయూత వేస్తే కళాశాల ఇంకా అభివృద్ధి చెంది 15 ఏళ్ళు న్యాక్ స్టేటస్ ఉంది. We have status of CPE and CPE and college of very 10 years back. We have all the eligibility, we have all fulfilled the eligibility criteria for వాళ్ళకంటే డీమ్డ్ యూనివర్సిటీస్ అంటే they government always అంటే గవర్నమెంట్ వాళ్ళు కూడా పేద ఆశ ఇంకెవరికి ఉండదు.
1993-96లో MCA SVKPM doctor KS Raju arts and science కాలేజీలో చేశాను. అక్కడ జాయిన్ అయిన తర్వాత, అంటే అప్పుడు యూనివర్సిటీ ర్యాంకింగ్ సిస్టంలో ర్యాంక్ తెచ్చుకుని జాయిన్ అయ్యాను. ఎక్కడో వెస్ట్ గోదావరిలో ఒక రూరల్ విలేజ్లో కాలేజీ ఉంది, ఎలా ఉంటుందో చదువు అనేది అక్కడ వెళ్ళడం జరిగింది. శ్రీకాకుళం నుండి వెస్ట్ గోదావరి రావడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, అక్కడ లెక్చరర్స్ కానీ, వాళ్ళు చెప్పేటటువంటి విధానం కానీ చూసి నాకే ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే అప్పటికే చాలా రకాలైనటువంటి పెద్ద సిటీస్లో పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నప్పటికీ కూడా అంత చిన్న విలేజ్లో ఒక పెద్ద పంచాయతీ, ఆ విలేజ్లో ఇటువంటి కాలేజీ ఉండడం అనేది గొప్ప విషయం. తర్వాత నేను జాయిన్ అయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, అమ్మవారి పేరుతో అక్కడ ఉన్నటువంటి కీర్తిశేషులు సూర్యనారాయణ రాజు గారు కృషితో ఆ కాలేజీని అంతలా డెవలప్ చేయడం అనేది గొప్ప విషయం. అలానే అప్పట్లో వంక సత్యనారాయణ గారు అని కమ్యూనిస్టు ఎమ్మెల్యే గారు ఉండేవాళ్ళు. ఆయన కూడా కృషి చాలా గొప్పది ఆవేళ ఈ కాలేజీ ఈ విధంగా నిలబడడానికి. తదనంతరం కెఎస్ రాజు గారు అబ్బాయి ఈవేళ మాకు కరెస్పాండెంట్ గారు, వాళ్ళు ఆయన ఛార్జ్ తీసుకుని మిగతా గవర్నింగ్ బాడీ మెంబర్స్ అందరినీ కలుపుకొని ఎన్నో కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా నాటి నుండి నేటి వరకు ఈ కాలేజీని ఇంటర్మీడియట్, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అన్ని కోర్సులు ఏదైతే ఇవాళ విద్యార్థులకు ఉపయోగపడుతుందో కంప్యూటర్ సైన్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, ఎంబీఏ కానీ, ముఖ్యంగా ఈ మూడు రంగాలు ఇవాళ దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకెళ్ళడానికి కానీ విద్యార్థులకి ఆపర్చునిటీస్ ఉండడానికి కానీ గొప్ప అవకాశం ఉన్నటువంటి మూడు రంగాలు. నాటి నుండి నేటి వరకు కూడా ఇవే రంగాల్ని ఇంత ఉజ్వలంగా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ యొక్క సహాయ సహకారాలు లేకుండా ఒక రూరల్ ఏరియాలో ఈ విధంగా నడపడం అనేది చాలా గొప్ప సాహసవంతమైన నిర్ణయమే. అయితే ఈరోజు మేము ఈవేళ ఇంతమంది గ్యాదర్ అవ్వడానికి కారణం ఏమిటంటే 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేనేజ్మెంట్కి మిగతా వాళ్ళు ఎవరైతే సెటిల్ అయినారో అక్కడ చదువుకొని ఇతోధికంగా అక్కడ ఉన్నటువంటి అంటే రేపు రాబోయే తరాలకి ఏ విధమైనటువంటి
నా పేరు డాక్టర్ సిహెచ్ శ్రీనివాసరావు. నేను SVK doctor KS Raju arts and science కాలేజీలో ఫస్ట్ బ్యాచ్ ఎంసీఏ స్టూడెంట్ 92-95లో చదివాను. ఆ ఎస్వికేపీ కాలేజీ అనేది రూరల్ ఏరియాలో, బాగా రూరల్ ఏరియా, 50 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఎటువంటి డిగ్రీ కాలేజీ లేదు అప్పట్లో 1974లో. ఇంకా చెప్పాలనుకుంటే ఈ కాలేజీ డిగ్రీలో కంప్యూటర్ సైన్స్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ యూజీసీ రికగ్నైజ్ చేసి డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ పెట్టారు 1987లో. అలాగే ఎంసీఏ ఎఫిలియేటెడ్ కాలేజెస్లో ఫస్ట్ ఎంసీఏ కాలేజీ మా ఎస్వికేపీ కాలేజీ 1992లో ఎస్టాబ్లిష్ చేశారు. దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. ఈ కాలేజీలో చదివిన ఎంసీఏ విద్యార్థులు కానీ, కంప్యూటర్ సైన్స్ విద్యార్థులు కానీ, కెమిస్ట్రీ స్టూడెంట్లు కానీ మొత్తం గ్లోబ్లో అంతా అన్ని కంట్రీస్లోనూ ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే JP Morgan vice president, Bank of America vice president, ఈ అన్నిటికీ కూడా మా స్టూడెంట్ అవ్వడానికి చాలా గర్వకారణంగా ఉన్నది. అలాగే స్పోర్ట్స్లోను, ఎన్సీసీలోను, ఎన్ఎస్ఎస్లోను ఎవ్రీ ఇయర్ కూడా ఎన్సీసీలో, ఆర్డీలో, రిపబ్లిక్ డే క్యాంప్లో every year New Delhi Republic Day క్యాంప్లో ఒక స్టూడెంట్ మా కాలేజీ నుంచి ప్రతి సంవత్సరం వెళ్తారు. అది కూడా మాకు చాలా గర్వకారణంగా ఉన్నది. అటువంటి కాలేజీలో మేము చదువుతూ ఇప్పుడు ఆ కాలేజీలో నేను లెక్చరర్గా చేస్తున్నాను. ఇంకా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అందరికీ నమస్కారం.
SVKP doctor KS Raju arts and science కళాశాల 75-78 బ్యాచ్ బిఏ స్టూడెంట్ని. ఆ తర్వాత 84 నుంచి 2018 వరకు కూడా తెలుగు ఫ్యాకల్టీగా పనిచేశాను. ఈ కాలేజీ అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందిన కాలేజీ, చెందుతున్న కాలేజీ, మరింతగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా స్ట్రెంగ్త్ విషయంలో 74 నుంచి చూస్తే దినదిన ప్రవర్ధమానంగా పెరిగింది. ఇవాళ కూడా రికార్డు స్థాయిలో చక్కటి స్ట్రెంగ్త్తో నడుస్తున్నది. రిజల్ట్స్ విషయంలో కూడా మంచి రిజల్ట్స్, విద్యార్థులకి ప్లేస్మెంట్స్ ముఖ్యంగా రకరకాల కంపెనీల నుంచి వచ్చి ఎంసీఏ వాళ్ళని, కెమిస్ట్రీ వాళ్ళని, మన ఎంబీఏ వాళ్ళని ఇంటర్వ్యూస్ చేసి ప్లేస్మెంట్స్ కల్పించడంలో కూడా మా కాలేజీ ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తున్నందుకు మేము అందరూ గర్వపడుతున్నాం. పూర్వ విద్యార్థులుగా ఈ కాలేజీ మరింతగా అభివృద్ధి చెందాలని, మరిన్ని వేల మందికి ఉపాధి కల్పించే దిశగా ఇది పయనించాలని కోరుకుంటున్నాను. జై హో ఎస్వికేపీ కాలేజీ.
ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు వదిలిన సత్యసాయి జిల్లాకు చెందిన జవాన్ మురళీనాయక్ కుటుంబానికి పలువురు దాతలు అండగా నిలుస్తున్నారు. పలువురు ప్రభుత్వ టీచర్లు, సూపర్ టీచర్స్ వాట్సాప్ గ్రూప్ ద్వారా డబ్బుల్ని సేకరించారు. ఈ మేరకు అశోక్ నగర్ లో రిటైర్డ్ మేజర్ ఒబారైకి వారు సేకరించిన 1,52,119 రూపాయలను అందజేశారు. తాను ఆర్మీ మేజర్ గా ఉన్న సమయంలో మురళీ నాయక్ తన నేతృత్వంలో పనిచేశారని, వచ్చే వారం వారి గ్రామానికి వెళ్లి ఈ డబ్బుల్ని అతని తల్లిదండ్రులకు అందజేస్తానని రిటైర్డ్ మేజర్ ఒబారాయ్ తెలియజేశారు.
Thank you, sir. Thank you, sir.
Connection ఉన్న అబ్బాయి సూపర్
గవర్నమెంట్
అమ్మ రంజీ నమస్తే అమ్మ. నా దగ్గర
రంజిత్ గారు జై. దాంట్లో మేము ఒక చిన్న పిలుపు ఇవ్వగానే మీరు బ్రదర్ చేసిన దేశానికి చేసిన సేవకు, త్యాగానికి మా వైపున ఒక చిన్న సేవ మనస్ఫూర్తిగా.
మేము అక్కడికి రాలేకపోయినాం సార్. యాక్చువల్గా వద్దాం అనుకున్నాము, కాబట్టి మాకు ట్రైనింగ్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు సమ్మర్ లో, కాబట్టి రాలేకపోయినాం. కాబట్టి సార్ ఇక్కడ మేము
ఈరోజు super teachers WhatsApp group Telangana నుంచి ఒక 700 టీచర్స్ అసోసియేషన్ ఉంది. వాళ్ళు ఈరోజు మురళీ నాయక్ గారి పేరు మీద ఒక చెక్ 52,119, మరి ఇంకో చెక్ 1,00,000 రూపాయలు, ఇలా 1,52,119 రూపాయలు చెక్స్ నాకు ఇచ్చారు.
ఇప్పుడే వాళ్ళ బ్రదర్ తో రంజిత్ తో కూడా నేను వీళ్ళందరికీ మాట్లాడిచ్చాను. సో వచ్చే వారం ఖచ్చితంగా మనం మురళీ నాయక్ వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ బ్రదర్ కి చెక్స్ నేను హ్యాండ్ ఓవర్ పర్సనల్ గా చేస్తాను. ఇదే కాదు, మనం ఇంకొకసారి మనం అందరం భారత్ మాత బిడ్డలము. భారతదేశం కోసము మన తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్క యువడు ఎప్పుడైనా సరే ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి మురళీ నాయక్ గారు మనకి ఇచ్చిన మెసేజ్ ఒక మార్గదర్శిగా దాన్ని భావించి మనం అందరం రెస్పాన్సిబుల్ గా ఉండాలి. ఎస్పెషలీ యూత్, ఈ Instagram లు కానీ వాట్సాప్లు కానీ YouTube కానీ మనం ఇట్లా అడిక్ట్ అవ్వకుండా బాధ్యత పరంగా మన దేశ సేవ చేయాలి. అదే విధంగా ఫ్యామిలీలో పేరెంట్స్ కి సేవ, సొసైటీలో పేరెంట్స్ కి, సొసైటీలో ఉన్న సోషల్ మెంబర్స్ అందరికీ మనం అందరం సేవ చేయాలి అనేసి వీళ్ళందరి తరఫున మరి ఇంకొకసారి ఈ సూపర్ టీచర్స్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళకి నా పర్సనల్ తరఫున కూడా కోటి కోటి ధన్యవాదాలు. ఇలాగే అందరూ పాజిటివ్ గా ఉండాలి. ఆ ఫ్యామిలీని ఆడుకునే బాధ్యత మనందరికీ ఉంది. ఫైనాన్షియల్ గానే కాదు, ఎమోషనల్ గా కూడా మనం ఆ ఫ్యామిలీకి ఎప్పటికీ ఒక సపోర్ట్ లాగా నిలిచిపోతాం అన్నట్టుగా మనం అందరం ఆశిద్దాము. అదే కోరికతో మీ అందరి నుంచి సెలవు. Thank you. జై హింద్.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
జై.
ఈరోజు సూపర్ టీచర్స్ తెలంగాణ గ్రూప్ నుండి గ్రూప్ అడ్మిన్ మిగతా మిత్రులు ఇచ్చిన పిలుపు మేరకు మన భారతదేశం కోసము తన అసూలు బాసి అమరుడైన జవాన్ మురళీ నాయక్ గారికి మనవంతుగా సేవ చేయడం కోసము ఏదైతే మనం అందరం కలిసి పోగేసినామో ఆ మొత్తం డబ్బు 1,52,119 రూపాయలు ఈరోజు వారికి చేరడం కోసం ఇక్కడ హైదరాబాద్ అశోక్ నగర్లో ఉన్న మేజర్ ఓబరాయ్ గారికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల సూపర్ టీచర్స్లో ఉన్న మిత్రులే కాకుండా చాలామంది బయట మిత్రులు, మన గ్రూప్ సభ్యుల యొక్క మిత్రులు, ఉద్యోగస్తులు చాలామంది ఈ కార్యక్రమానికి ఈ సేవలో పాల్గొన్నారు. ఈ సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గ్రూప్ తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు అర్పిస్తున్నాను. మనం చేసిన ఈ చిన్న సేవ వాళ్లకు డబ్బు రూపంగా కాకుండా వాళ్ళకు మనోధైర్యం ఇస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం.
లో భాగంగా మరి సత్యసాయి జిల్లాకు చెందినటువంటి మురళీ నాయక్ గారు అటాక్ లో మరి మరణించడం జరిగింది. మరి దాన్ని మేము వాట్సాప్ గ్రూప్ లో ఎప్పటికప్పుడు చర్చించుకుంటుంటాము. మా యొక్క సామాజిక బాధ్యత కలిగినటువంటి ఒక ఉపాధ్యాయ గ్రూప్ ఇది, సూపర్ టీచర్స్ అనేది.
ఆ సందర్భంగా మా దాంట్లో కొంతమంది వ్యక్తులు మరి మురళీనాయక్ సహాయార్థం పాపం పేద ఫ్యామిలీ నుంచి వచ్చిండు, అతని సహాయార్థం మన హెల్ప్ చేద్దాం మనకు చిన్న మెసేజ్ తోని ఇమ్మీడియట్ గా ఒక 3-4 రోజుల్లోనే చాలా మంది గ్రూపులో మెంబర్లు స్పందించి దాదాపు 1,53,000 వరకు వసూలు చేసి మరి యాక్చువల్గా అక్కడికి పోయి ఇద్దాం అనుకున్నాం సత్యసాయి జిల్లాకు. మరి అక్కడికి మా దగ్గర ఉన్నటువంటి టీచర్లకు చాలా మందికి ట్రైనింగ్స్ ఉన్నాయి కాబట్టి ఆ కారణంగా అక్కడికి పోలేకపోయినాము. అందుకోసం ఇక్కడికి మనము మేజర్ ఓబరాయ్ గారి దగ్గరకు వచ్చి టైం చేసుకొని ఈ చెక్ అతని ద్వారా వాళ్ళ ఫ్యామిలీకి చేరేటట్టు మేము ఇక్కడ ఓబరాయ్ గారికి అందించడం జరిగింది. మరి ఈ మేము ఇచ్చిన చిన్న పిలుపు ఒక సామాజిక బాధ్యతగా మేము.
చేతి వృత్తుల ఆధునీకరణ ఫలితాలు నిరుపేదలకు అందాలని, దీనిపై ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకోవాలని మాజీ ఎంపీ తూళ్ల దేవేందర్ గౌడ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
విధానం తెలియదు వీళ్ళకు. ఎందుకు? Because ఆధునీకరించబడ్డటువంటి యొక్క మిషనరీని కొనే పరిస్థితి వీళ్ళకు లేదు. ఇప్పుడు గవర్నమెంట్ మొదట్లో 50-60 సంవత్సరాల క్రితము ఇండస్ట్రియలైజేషన్ ఇండియాలో కానీ మన రాష్ట్రంలో కానీ ఇండస్ట్రియలైజేషన్ లేనప్పుడు ఏపీఐఐసి ద్వారా అనేక ఇండస్ట్రీస్ కు షేర్ హోల్డింగ్ తీసుకోవడము, వాళ్ళకు ఫైనాన్స్ చేయడానికి ఏపీ ఫైనాన్స్ కార్పొరేషన్ కు పెద్ద ఎత్తున నిధులు సమకూర్చడము, అదేవిధంగా దేశ స్థాయిలో ఐడిబిఐ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ ని పెట్టడము, ఈ విధమైన కార్యక్రమాలు చేశాయి. దాని మూలంగా ఇండస్ట్రియలైజేషన్ కొంతవరకు జరిగింది, జరగలేదని నేను అనను. అయితే అదే విధమైన పరిస్థితి బీసీలకు కూడా రావాలి. ఇప్పుడు ఈ యొక్క చేతి వృత్తులు not only రెండు ప్రభుత్వాల యొక్క రెండు పరిస్థితులు సమస్యలు మార్చగలుగుతారు. ఏ ప్రభుత్వానికైనా నిరుద్యోగం పెద్ద సమస్య ఈరోజు ప్రపంచవ్యాప్తంగా. ఈ నిరుద్యోగ సమస్య పోవాలని అంటే చేతి వృత్తులు బాగా అభివృద్ధి చెందితే ఒకటి ఫైనాన్షియల్ గా కంట్రీ బాగుపడుతుంది, ఎంతో జీడిపి పెరుగుతుంది చాలా. చేతి వృత్తులు ఆధునీకరించడం వల్ల ఎక్స్పోర్ట్స్ అవుతాయి. అదేవిధంగా ఇంతకు ముందు అంటే వేరే, ఈ రోజు ఈజీగా చేయొచ్చు. మొత్తం టెక్నాలజీ వచ్చింది, సెల్ ఫోన్స్ వచ్చినాయి, దాంతో ఈ ప్రపంచం.
వ్యాప్తంగా మీ ప్రోడక్ట్ అక్కడ పెట్టి ప్రోడక్ట్ యొక్క దీన్ని సేల్ చేయడం విధానం మారిపోతుంది కనుక దాన్ని ఉపయోగించుకునే విధంగా వీళ్ళ కొంత ట్రైనింగ్ నైపుణ్యాన్ని పెంచాలి. ఈ యొక్క వచ్చినటువంటి మిషనరీ కొనే పరిస్థితి వీళ్ళకి లేదు కనుక తక్కువ వడ్డీకి, అసలు వడ్డీయే లేకుండా వీళ్లకు డబ్బులు ఇచ్చి ఏదో ఏదో ఎలక్షన్ కోసము 1000 2000 ఇచ్చి మేము వాళ్ళతో ఫోటోలు దిగి మేము ఇచ్చినాము, మేము అంతా చేస్తున్నాం, వెల్ఫేర్ అంతా వీళ్ళ కోసమే, ఈ ప్రభుత్వం వీళ్ళకే కట్టుబడింది అని చెప్పి వీళ్ళ ఓట్లన్నీ తీసుకోవడము, ఓట్ల కోసమే అదంతా. ఓట్లు లేకపోతే అడిగే దిక్కే లేకుంటుండే అనుకో. ఆ ఓట్ల కోసం చేసే కార్యక్రమం కాకుండా జీవితాలను బాగుపరిచే విధంగా కార్యక్రమాలు ఉండాలి. అందుకే మేము ఇది యొక్క నా యొక్క అనుభవంలో కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరో ఆలోచన చేస్తారని చెప్పి నేను అనుకోను. ఎవరికో ఆలోచన మనం ఇద్దాం తప్పనిసరిగా. కాన్స్టిట్యూషనల్ గోల్ అని అప్పుడు పెట్టినాం. ఇప్పుడు దేశమంతా కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడుతున్నారు. చేతి వృత్తుల ఆధునీకరణ ఇది, దీన్ని మళ్ళీ ఇంగ్లీష్ లో కూడా ట్రాన్స్లేట్ చేయడానికి మేము చేపిస్తాము తప్పనిసరిగా ప్లానింగ్ కమిషన్ కు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.